పద్దెనిమిది ఏళ్ళ అమ్మాయికి ఇరవై ఏళ్ళ కూర అని చెప్పగానే మొత్తం ఐసే అట్టకున్న తెలివి ఈ మనుషులు కొంటుంటే ఈ మాయల్లో పడరండి ఎవరు ఈ మాయల్లో ఎవడు పడ వెంటనే వాడు మన పొగటేస్తాడు వెరీ బ్యూటిఫుల్ లిప్స్ ఆర్ బ్యూటిఫుల్ అనగానే ఈ అమ్మాయికి ఎంత ఆనందం అంటే మా అమ్మా నాన్న కంటే ఎక్కువ ప్రేమిస్తున్నాను అబ్బా అమ్మా నాన్న కంటే ఎక్కువ మనను ప్రేమించేవాడు భూమండలం మొత్తం మీద ఉంటాడని ఎవడానా మన అజ్ఞానం కాదు కష్టపడి కన్నారా తొమ్మిది నెలలు మోసిందా గర్భనరకం అనుభవించిందా తల్లి నీ గురించి ఆ తల్లి కంటే గొట్టంగా ఎక్కువ ప్రేమిస్తాడు మనకి వాడేదో స్టైల్ గా నిలబడి ఫోన్ పెట్టి రెండు మాటలు చెప్పేసి పడిపోవడమే ఇంకా వాడు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వెళ్ళిపోవడమే అంతా జరిగిపోయి నాశనం అప్పుడు పోలీసులకు రిపోర్ట్ దేనికి తల్లిదండ్రులు బరువు పోయి మళ్ళీ అమ్మాయి ఇంటికి రావడానికి వీలు లేదు மல்லி பிள்ளில் அப்போது நானா கோடவா